హలో అండి, చాలామంది అడుగుతున్నారు మన ఫాలోవర్స్, అక్క మీరు మీ వెయిట్ లాస్ జర్నీలో స్కిప్పింగ్ యాడ్ చేశారా అని చెప్పేసి. ఒక 2-3 డేస్ ఏమో చేశాను ఎక్కువ వెయిట్ ఉన్నప్పుడు. లైక్ అంటే అప్పుడు నేను 73, 74 ఆ టైంలో ఎంచుకున్నాను. యాక్చువల్లీ స్కిప్పింగ్ చేస్తే కొంచెం వెయిట్ లాస్ ఉంటుందని విన్నాను. నాకు కొంచెం వెయిట్ ఉన్నప్పుడు సయాటికా ప్రాబ్లం ఉండేది, రైట్ లెగ్ రైట్ సైడ్ అనమాట. అది ఇంకొంచెం హెవీగా అయిపోయింది. అస్సలు ఎలాంటి పరిస్థితి అంటే 2-3 మినిట్స్ కూడా నిల్చుకోలేను, వంట చేయలేను, ఆ స్టేజ్కి వెళ్ళిపోయాను. అరే ఏమైంది, ఎందుకు ఇట్లా అవుతుంది, నాకు ఇదేదో సెట్ అయ్యేటట్లు లేదే అని చెప్పేసి ఇంకా నేను స్టాప్ చేసేసాను అనమాట. అండ్ నేను స్కిప్పింగ్ చేసేటప్పుడు ఇంకొకటి అబ్జర్వ్ చేశాను, హార్ట్ రేట్ అనేది అన్ఈవెన్ అనిపించిందండి నాకు. ఒకేసారి హైకి వెళ్ళడము, డౌన్కి వెళ్ళడము. సో హార్ట్ బీట్ కన్సిస్టెన్సీ అనేది ఎక్కడో తప్పుతుంది అనిపించింది. సో అందుకే నేనైతే స్టాప్ చేసేసాను. మన బాడీ వెయిట్ అంతా కూడా ఎక్కువ మన నీస్ మీద పడుతుంది. ఆ కార్నర్లో కూడా నేను దాన్ని అవాయిడ్ చేశాను అనమాట. ఎందుకంటే వెయిట్ ఉన్నప్పుడు నాకు కొంచెం నీ పెయిన్స్ కూడా ఉండేవి, మెడల నొప్పులు ఉండేవి, కాళ్ళ నొప్పులు ఉండేవి, సయాటికా ఉండేది, బ్యాక్ బోన్ పెయిన్ ఉండేది. సో ఇవన్నీ కన్సిడర్ చేసి నేను స్కిప్పింగ్ని అవాయిడ్ చేశాను. నేనైతే చేయలేదు, ఒక 3-4 డేస్ చేసి పక్కన పెట్టేశాను స్కిప్పింగ్. నాకు చాలా కంఫర్టబుల్ అనిపించింది ఏంటంటే pilates workouts అండి. యోగా చేసినా చాలా చక్కగా ఉంటుంది. కాకపోతే యోగా చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది అంత స్పీడప్గా ఉండదు. బట్ యోగాసనాన్ని ఎక్సర్సైజెస్ వేలో, pilates వేలో చేయడం వల్ల మీకు విత్ ఇన్ 1 వీక్లో అట్లీస్ట్ 2-3 కేజెస్ అనేది తగ్గుకుంటూ వస్తారనమాట. నా వెయిట్ లాస్ ప్లాన్లో pilates workouts యాడ్ చేశాను. వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా చూశాను. ఎంత తింటున్నా కానీ సూపర్గా బర్న్ అయ్యేది. ఏ రోజు క్యాలరీస్ ఆ రోజు బర్న్ చేసుకుంటూ, ఎక్స్ట్రా క్యాలరీస్ని బర్న్ చేసుకుంటూ చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యాను. అండ్ ఇంకొకటి ఏం గమనించానంటే, not only in the manner of physically అండి, మెంటలీ కూడా చాలా స్ట్రాంగ్ అయ్యాను. ఇమ్యూనిటీ పవర్ బాగా పెరిగింది నాకు. అండ్ బాడీ ఫ్లెక్సిబిలిటీ బాగా ఉంది. నేను పర్సనల్గా చెప్తున్నాను కదా, ఎవరికైతే ఎక్స్ట్రా ఫ్యాట్ ఉండి మన బాడీలో ఫ్యాట్ బాగా కరిగిపోయి వెయిట్ లాస్ అవ్వాలి అండ్ మన బాడీ ఫ్లెక్సిబిలిటీ చక్కగా పెంచుకోవాలి అనుకుంటే మీరు ఇలా pilates workouts చేసుకోవచ్చు. Pilates workouts ఏంటంటే బ్రీత్ తీసుకుంటూ ఫాస్ట్గా ఒక యోగాసనాన్ని ఎక్సర్సైజ్లా పర్ఫామ్ చేయడం. ఈ ఫ్యాట్ అనేది చక్కగా కరిగిపోతుంది, మన బాడీ ఉప్పులా తయారవుతుంది అనమాట. మనం చాలా ఫిట్గా తయారవుతుంది మన బాడీ. అండ్ ఎవరికైతే షేప్లెస్గా ఉంటుందో వాళ్ళకంతా కూడా కరెక్ట్ షేప్ వస్తుందన్నమాట. సో వీటిలోనే మన బాడీ అనేది మంచిగా ట్యూన్ అవ్వబడుతుంది, మన స్పైన్ మొబిలిటీ పెరుగుతుంది, స్టామినా పెరుగుతుంది మనకి, <clears throat> మన మజిల్ స్ట్రెంగ్త్ అని బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మన బాడీలో ప్రతి ఆర్గాన్కి plenty of oxygen flow and blood flow అందుతుంది. అండ్ మన బ్లడ్ సిస్టమ్ అంతా కూడా చక్కగా ప్యూరిఫై కాబడుతుంది. మనకు ఉన్నటువంటి చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అంటారు కదా, acidity, gastric, bloating, constipation, PCOD, PCOS, irregular periods, thyroid, migraine, ఇలా చిన్న చిన్న లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటి నుంచి మనం బయటపడచ్చు. అండ్ ఇన్ ఫ్యూచర్లో మనకి కొంచెం లైక్ హై కొలెస్ట్రాల్, బీపీలు, షుగర్లు ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయన్నమాట pilates workouts చక్కగా చేయడం వల్ల. సో బాడీ అయితే చాలా మంచి ఇమ్యూన్ సిస్టమ్ని బూస్టప్ చేసుకుంటుంది.
నాకైతే చాలా బాగా సెట్ అయిందండి. నేను తగ్గిన వెయిట్ కూడా మళ్ళీ రీగెయిన్ అవ్వలేదు. ఇప్పుడు కూడా జస్ట్ ఎవ్రీడే కూడా ఏం చేయనండి నేను. వీక్లీ థ్రైస్, ఒక 3 టైమ్స్ అయితే కంపల్సరీగా చేసుకుంటున్నాను. హెల్తీగా నా బాడీ నేను మెయింటైన్ చేసుకుంటున్నాను. I'm so happy. So అందుకే నా వీడియోస్ ఇన్ని మీ ముందుకు వస్తూ ఉన్నాయి, చెప్తున్నాను. ఎందుకంటే నేను వెయిట్ ఉన్నప్పుడు నాకు చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరండి. ఎన్ని తంటాలు పన్నానో నాకే తెలుసు. అంటే నాకు యోగా విద్య ఉంది, కానీ ఎంత చేసినా వెయిట్ లాస్ అవ్వలేదు. 6 మంత్స్ చేసి బాడీని అంత బెండ్ చేసి 2 kgs తగ్గితే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. విరక్తి వచ్చేసింది నాకైతే. సో ఇంకా తగ్గనేమో అనిపించింది. ఎన్ని చేసినా ఇంకా తగ్గదు ఈ బాడీ ఇంతే అనే ఒక ఏమంటారు ఒక డిప్రెషన్ స్టేట్ ఆఫ్ మైండ్లో కూడా వెళ్ళాను నేను. కానీ మళ్ళీ ట్రై చేశానండి. నాకు నేనుగా ఈ యోగా ఆసనాలన్నిటినీ కూడా ఒక రిథమిక్ వేలో ఒక ఎక్సర్సైజ్లా పర్ఫామ్ చేసి ట్రై చేశాను. 1 వీక్లో ఫెంటాస్టిక్ రిజల్ట్ చూశానండి. 3 kgs తగ్గిపోయాను అస్సలు, సో హ్యాపీ. సో ఇంకా టక్క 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 చేశానండి. 6 మంత్స్లో మళ్ళీ ఇంకో 10 kgs తగ్గాను, మళ్ళీ చేశాను, మళ్ళీ ఇంకో 6 మంత్స్లో ఇంకో 10 kgs తగ్గాను. అలా ఎంత కావాలో అంత తగ్గుతూ చక్కగా నా కరెక్ట్ బిఎంఐ రేట్కి అయితే నేను వచ్చానన్నమాట. అలా చాలా బాగా యూజ్ అవుతాయండి మీకు. ఈరోజు చేస్తే టుమారోనే రిజల్ట్ ఉండాలని అయితే కాదు. మీకు జస్ట్ మీకు 1 మంత్లో ఆ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. మనకి ఇంచు లాస్ తెలుస్తుంది, మన బాడీలో ఫ్యాట్ బర్న్ అనేది తెలుస్తుంది, మన బాడీ చాలా లైట్ వెయిట్ అనిపిస్తూ ఉంటుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంటాము. మన డే అంతా కూడా చాలా హెల్తీగా స్పోర్టివ్గా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఎక్కడ నీరసము నిస్సత్తువ రాదు. చేసేటప్పుడు ఉంటుంది కొంచెం అబ్బా అయ్యో అమ్మ అనేసి, వన్స్ చేసిన తర్వాత చాలా యాక్టివ్గా తయారవుతామండి. ఫిజికలీ మెంటలీ చాలా మంచిది మన బ్రెయిన్ హెల్త్కి కూడా ఈ pilates workouts అన్నీ కూడా. అండ్ కొంతమంది అడుగుతున్నారు, మీరు ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు వాకింగ్ చేశారా అని చెప్పేసి. చేశానండి, వాకింగ్ కూడా ఎంచుకున్నాను. ఎలా అంటే హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసి వచ్చి మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఇంట్లో ఎక్సర్సైజెస్ చేసేదాన్ని. దగ్గర దగ్గర 1 అవర్ కుస్తీ పడేదాన్ని. అయినా కానీ లేదు వెయిట్ లాస్. ఎందుకో మరి నా బాడీ ఏమైందో అసలు అర్థమే అవ్వలేదండి. లాస్ట్ సిజరిన్లో, లాస్ట్ బాబు పుట్టినప్పుడు ఆ సిజరిన్లోనే నాకు ట్యూబెక్టమీ చేసేసారనమాట. బాగా హెవీగా రెస్ట్ తీసుకోవడం వల్ల ఏమో కానీ ఓవర్ ఫ్యాట్ వచ్చేసిందండి. అస్సలు బర్న్ అవ్వలేదు అది ఎన్ని చేసినా కానీ. అలా నేను హాఫ్ అన్ అవర్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేదాన్ని. అసలు చాలా ఆయాసం వచ్చేది, అంత వాకింగ్ చేసేదాన్ని. సో గ్రౌండ్ అరిగింది కానీ నా బాడీ అయితే కరగలేదండి. నిజం చెప్పాలిగా నా విషయంలో జరిగింది. అంటే బాడీ అనేది ఒక్కొక్కరికి ఒకలా ఉంటుందండి. బట్ చాలామంది వాకింగ్ చేసే మేము వెయిట్ లాస్ అయ్యామని చెప్తూ ఉంటారు. బట్ నా విషయంలో జరగలేదు. నా బాడీ అయితే అస్సలు స్పందించలేదండి. మళ్ళీ వచ్చి హాఫ్ అన్ అవర్ ఇంట్లో మళ్ళీ ఎక్సర్సైజెస్ చేసేదాన్ని. ఆహా, అయినా కానీ రిజల్ట్ లేదండి. సో నా విషయంలో నాకు బాగా యూజ్ అయింది ఏంటంటే pilates workouts. చాలా తక్కువ టైంలో ఎక్కువ క్యాలరీస్ని బర్న్ చేసుకుంటూ చాలా స్పీడప్గా నా వెయిట్ అంతా తగ్గించుకున్నాను హెల్తీ వేలో తింటూ. అండ్ ఫుడ్ రిస్ట్రిక్షన్స్ కూడా పెద్దగా ఏది పెట్టుకోలేదండి. కాకపోతే చెత్త ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ మానేశాను అనమాట. అండ్ నేను చేసిన 2 ఇంపార్టెంట్ మోడిఫికేషన్స్ ఏంటంటే డైలీ ఒక 20 minutes half an hour Pilates workouts చేసుకుంటూ ఎంప్టీ స్టమక్తో ఇలా ఏదో ఒకటి డిటాక్స్ డ్రింక్ అయితే తాగి చేయాలి. డిన్నర్ని 6 o'clockకి కంప్లీట్ చేయడం వల్ల వెయిట్ లాస్ అనేది నాలో చాలా ఫాస్ట్గా ఉండిందండి. అదే కంటిన్యూ చేశాను, ఇప్పటికీ చేస్తున్నాను, అంతే ఏం లేదు. మళ్ళీ తగ్గిన వెయిట్ రాకుండా నన్ను నేను హెల్తీగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను, అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. సో ఒక్కొక్కరి బాడీ ఒకలా ఉంటుందండి. నా విషయంలో ఇలా జరిగింది, సో మీ విషయంలో ఇలాగే జరుగుతుందని నేను చెప్పలేను. కాకపోతే నేను చెప్పేది ఒకటే అనమాట, pilates workouts సూపర్గా పనిచేస్తాయి వెయిట్ లాస్కి. మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసుకుంటూ మీ మీద నమ్మకంతో బోర్ కొట్టకుండా, విసుగు తెచ్చుకోకుండా, ఈ బాడీ పెయిన్స్కి భయపడకుండా ఎవ్రీడే కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోతే వెయిట్ లాస్ ప్రతి ఒక్కరు కూడా సూపర్గా చూస్తారు. మన వ్యూయర్స్ చాలామంది నాకు పర్సనల్ కామెంట్ చేస్తున్నారు. ఒక ఆమె అయితే 1 మంత్లో 10 kgs తగ్గింది, only Pilates workouts morning 1 hour, evening 1 hour చేస్తూ అంత చక్కగా తగ్గుతున్నారు వితౌట్ ఎనీ డైట్ అండి. జస్ట్ హెల్తీ ఫుడ్స్ అన్నీ తీసుకోవడం, డైట్ అంటే ఏముందండి, హెల్తీగా ఏది ఉంటే అది పొట్టలేకేయడం అంతే కదా. అలా మీరు ట్రై చేయండి ఒక్కసారి. ప్రతి ఒక్కరు కూడా pilates వర్కౌట్స్ని, మాకు ఆ పెయిన్స్ ఉన్నాయి ఈ పెయిన్స్ ఉన్నాయని భయపడుతూ పోతే మీరు ఏది ముందుకెళ్ళలేరండి. మన భయమే మనకు మన పెద్ద శత్రువు. ఆ భయాన్ని పక్కన పెట్టండి, స్లోగా బ్రీత్ తీసుకుంటూ స్లోగా బాడీని మూవ్ చేయండి. ఫస్ట్ బాడీని కదిలించండి, ఫ్యాట్ కదులుతుంది, ఆటోమేటిక్గా వెయిట్ లాస్కి సపోర్ట్ చేస్తుంది మనకి వర్కౌట్స్ అన్నీ కూడా. అంతే ఫ్రెండ్స్. ఓకే, టేక్ కేర్ అండి. అందరూ హెల్తీ వేలో ఆరోగ్యంగా తింటూ హెల్తీ వేలో వెయిట్ లాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఒక చక్కటి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Until then take care friends, always be happy and be healthy. Take care, bye.